ఇప్పుడు మనం చూస్తున్నది ఇది ఓపెన్ ప్లాట్ అండి. ఇక్కడ కనిపించేది ఇది ప్లాట్. లొకేషన్ వచ్చేసి Chengicherla అండి. Near by Cherlapally railway station ఉంటుంది. Two hundred square yards east ఫేస్లో ఉంటుంది. ఫార్టీ ఫార్టీ ఫైవ్ డైమెన్షన్లో ఉన్న ప్లాట్ అండి ఇది. మంచి డైమెన్షన్. ఇది ముందు వచ్చేసి ఇది ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్. ఇది ఇదంతా twenty five feet road. Surrounded houses చూడొచ్చు. ఇళ్ళ మధ్యలోనే మనకి ఈ ప్లాట్ అనేది లొకేట్ అయి ఉంటుందండి. టూ హండ్రెడ్ ఈస్ట్ ఫేస్ ఇది. Cherlapally రైల్వే స్టేషన్ మనకు ఒక ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఇది ప్రైస్ వచ్చేసి thirty five thousand per square yard. మీకు ప్లాట్ అయినా ఇస్తారు, లేదనుకుంటే హౌస్ అయినా కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.